మంచి ఊరగాయ పచ్చడి పడతా, నిమ్మకాయ. ఇదిగో అమ్మ నిమ్మకాయలు చూసావా, నిమ్మకాయ పచ్చడి పడుతున్నానని చెప్పాను కదా, ఇలా ఉండాలి కలరు. చూడండి, ఇవి చిన్న కాయలే కాబట్టి ఇలా వేస్తున్నానమ్మా. అదే పెద్ద కాయ అనుకో 6 ముక్కలు కూడా చేసుకోవచ్చు, 6 ముక్కలు కూడా చేయొచ్చు. ఈ అల్లం ముక్కలు ఉంటుందమ్మా, తింటంటే పులుపు వచ్చేసి ఈ అల్లం ముక్క తింటే ఎంత బాగుంటుందో. ఇదిగో చూసారా, ఇది ఎట్లా కోస్తున్నాను, ఇదిగో చక్రాల్లాగా. చూసారా, ఊట పోసాం కదా, చూడండి ఊట, ఇదిగో ఇందులో ఊరుతుంది, ఇది సూపర్గా ఉంటుంది.
నువ్వు తింటేనే వాళ్ళకి ఆనందం.
అరే బాబు, ఆ ఫేస్ చేయకండి బాబు.
భలే ఉంది, భలే ఉంది. హాయ్ అమ్మా, బాగున్నారా? నేను బాగున్నా. లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా, మీ Vijaya Durga YouTube Channel. ఓకేనమ్మా, ఈరోజు కూడా ఒక మంచి రెసిపీ అని కాదు, అది మంచి ఊరగాయ పచ్చడి పడతా, నిమ్మకాయ. నిమ్మకాయ పచ్చట్లో అందరికీ తెలిసిందే, కానీ నేను దాన్నే వెరైటీగా మీకు చూపిస్తా, అందులో ఏమేమి వేస్తున్నాను అనేది. దానికంటే ముందు మనం వెళ్ళబోయే ముందు ఇక్కడ మొన్న మా గోంగూర మటను వచ్చింది మీ ముందుకి. దాన్ని చూసి చాలామంది కామెంట్స్ పెట్టారు. అన్నీ చదవడానికి టైం ఉండలేదమ్మా, మీరు ఎవ్వరూ ఏమీ అనుకోదమ్మా, మీ అందరికీ నేను చదువుతున్నా, నా మైండ్లో చాలా హ్యాపీగా ఉన్నా. కానీ ఇక్కడ ఒక 4-5 నేను తీసేటప్పటికి టైం అయిపోతుంది, 40 minutes అట్ట అయిపోతుంది నా వంటకు వచ్చేటప్పటికి. అందుకోసం ఎవరు విజయ కుమారి రాపాక ఏదో ఉందమ్మా. అమ్మా నమస్తే, బాగున్నారమ్మా? గోంగూర మటన్ సూపర్ కూర అమ్మ, మీరు వండుతుంటేనే నాకు నోరూరింది. ఈ ఆదివారం నేను వండుతాను. మీ మాటలు వింటుంటే అలా వినాలనిపిస్తుంది. మీ మనవరాలతో మీరు మాట్లాడుతుంటే మనసు చాలా సంతోషంగా ఉందమ్మా. అంతేగా, మా మనవరాళ్ళు మా పిల్లల కంటే కూడా నాతో ఫ్రీగా మా మనవరాళ్ళు మాట్లాడతారు. మా పిల్లలు నిజంగానే మా ఆడపిల్లల కంటే కూడా వాళ్ళ పిల్లలు నాతో చాలా బాగా ఉంటారు, చాలా బాగా ఎక్కువగా మాట్లాడతారు. ఆడపిల్లలు అంత మాట్లాడరు, మరి వాళ్ళు బిజీగా ఉంటారు అనుకుంటా. ఈ పిల్లలు మేము కలిస్తే మాత్రం చాలా బాగా మాట్లాడతారు. ఇంకొక ఆయన ఎనిగళ్ళ మోహన పేరు 2403 అమ్మా. అమ్మ నమస్తే, మీరు మీ మనవరాలు సూపర్గా ఉన్నారమ్మా.
గోంగూర మటన్ చాలా చాలా బాగా చేశారమ్మా. ఎప్పుడు ఇలాగే నవ్వుతూ ఉండాలమ్మా మీరు. మీరు చేసే వంటలు కూడా చాలా ఇష్టం. మీరు చెప్పే మాటలు ఇంకా ఇష్టం. మీరు చెప్పే విధానం అందరికీ అర్థమయ్యేటట్లు చెప్తారు. మీరు చెప్పే మాటలు మేము పాటిస్తున్నాము. మీరు చేసే వంటలు చూసి మేము కూడా ఇంట్లో చేసుకుంటున్నాము. చాలా చాలా కృతజ్ఞతలమ్మా. అదే నాకు కావాల్సింది. నా మాటలు విని కొద్దిగా నేర్చుకోండి. ఏదో చెప్తుందిలే అంత వయసు అయిపోయిందని అనుకోకండి. వయసు అయిపోయి నాకు అనుభవంలోకి వచ్చి చెప్తున్నాను కాబట్టి నేర్చుకుంటున్నారు. నేను చేసే వంటలు చేసుకుంటున్నారు. అది నాకు హ్యాపీ. నేను చేస్తున్నానంటే మీరు నేర్చుకుని చేస్తున్నారు కదా, చాలా సంతోషం. శ్రీలక్ష్మి కందుకూరు అనుకుంటా. అమ్మ నమస్తే, మటన్ ప్లస్ గోంగూర సూపర్గా ఉంది. సంస్కృతి హరిత గారి వీడియోలో ఇలా మాట్లాడడం నేను చూడలేదు. అమ్మ మీ దగ్గర చాలా బాగా మాట్లాడుతుంది సంస్కృతి. మీ కలర్లో పుట్టాలంటే వేరే. అమ్మో, మా కలర్లో పుట్టాలంటే అంత అక్కర్లా. ఇప్పటికే ఇప్పుడు పిల్లలకి ఏంటమ్మా ఊరికే వచ్చేస్తున్నారు కలరు. శ్రద్ధ తీసుకోవట్లే వాళ్ళు, అంతే. కలర్ది ఏమీ లేదు. ఎంత పుట్టినప్పుడు ఎలా ఉన్నా కూడా పోగ పోగ ఎలా కలర్ కనిపిస్తున్నారు. ఓకే అమ్మా, చాలా thanks. Renuka DJ Renuka అంట. సూపర్ Vijaya Durga Garu, నేను బెంగళూరు నుంచి, నాకు మీ వీడియోస్ అంటే చాలా ఇష్టం. సూపర్గా మాట్లాడుతూ ఉంటారు. మీ ఎనర్జీ అయితే ఇంకా ఇంకా సూపర్. మీకు మంచి హెల్త్ ఎప్పుడు ఉండాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. చాలా సంతోషం అమ్మా. నా హెల్త్ బాగుండాలని చెప్పి నిజంగా 100కి 100 పాళ్ళు జనం చేసే వాళ్ళందరూ కూడా మీ హెల్త్ బాగుండాలి, మీరు సంతోషంగా ఉండాలి, మీరు బాధపడకూడదు, ఇదే చేస్తున్నారమ్మా. చాలా చాలా వీళ్ళందరికీ మా వ్యూవర్స్ అందరికీ ఒకటే చెప్తానమ్మా, అందరిది చదివానని మీరు అనుకోండి అమ్మా. మీరు ఏమి పెట్టుకోవద్దు మనసులో, చదవలేకపోతున్నానని ఏమీ అనుకోవద్దు. ఏంటో చాలా ఉన్నాయమ్మా, ఎన్నని అమ్మా. You are cooking makes me mouth watering and just feel like running to you. ఎవరు రాసింది? శిరీష రావిపాటి. శిరీష రావిపాటి అంట. అందరూ వాటరింగ్ వాటరింగ్ మీరు తింటుంటే బాగుందని ఇవన్నీ చాలా బాగా చేస్తున్నారు, బాగా చెప్తున్నారు. అమ్మ మీరు చాలా యాక్టివ్గా ఉంటారు. మీ అమ్మాయి హరిత గారికి మేము బిగ్ ఫ్యాను. గోంగూర మటన్ కర్రీ చాలా బాగా చేశారు. Very good, very good blog. Okay అమ్మ, చాలా thanks. చెప్పింది ఎవరు? ప్రతాప్ చిచ్చగాని గాంటి, చిచ్చగంటి ఏదో నెంబర్ మాత్రం 7395 దీపా ఎస్ ఏదో 509. మీ అందరి కాంబినేషన్ సో క్యూట్ అమ్మా. బ్యూటీ సీక్రెట్ చెప్పేయి అని మీ మనవరాలు అంటే చెప్తా చెప్తా అందం ఇంత న్యాచురల్గా క్యూట్గా ఉంది అమ్మా అని. అవును, ఇతను నీ బ్యూటీకి ఏంటి సీక్రెట్ చెప్పు అంటుంది కదా మీ ఎదురుగుండానే. చెప్తా చెప్తా ఏముందమ్మా, వేడి వేడి అన్నం వేడి వేడి కూర తింటున్నానని చెప్పే కదా. అంతకన్నా పిల్లలే అడుగుతుంటే ఇంకేం చెప్తాం? ఏముండదమ్మా, మనస్సు హ్యాపీగా పెట్టుకోవటం. ఇప్పుడు నిజంగానే యూట్యూబ్కి వచ్చిన తర్వాత చాలామంది అభిమానులు నా గురించి మెచ్చుకునేవాళ్ళు, నన్ను ఆరోగ్యం ఉండగమని బ్లెస్ చేసేవాళ్ళు, నా గురించి నిజంగా దేవుణ్ణి ప్రార్థించేవాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. అవన్నీ ఆరోగ్యమేగా, ఆరోగ్యమే ఫేస్లో కనిపిస్తుంది, సంతోషమే సగం బలం కదా. అందుకనే తప్పితే ప్రత్యేకించి వచ్చేది ఏమి లేదమ్మా. జన్మనిచ్చిన తల్లి ఇలా ఇచ్చేసింది. తర్వాత తర్వాత చాలా ఉంటాయి జీవితంలో కష్ట నష్టాలు. ఇప్పుడు మాత్రం నేను యూట్యూబ్కి వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా, నెమ్మదిగా, మనశ్శాంతిగా ఉంటున్నా. ఇదంతా కూడా మీ ఆదరణే. అర్థమైందా మీకు? మీ ఆదరణ. మళ్ళీ నేను ఇప్పుడు చేయాల్సింది చేసి మళ్ళీ ఇంకోసారి మళ్ళీ మళ్ళీ తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు ఏం చేస్తానో చూపిస్తాను రండి. అమ్మా, ఈరోజు నేను ఈ మిరపకాయలతో పచ్చికారం చేస్తున్నా. పచ్చికారం ఎందుకంటే నిమ్మకాయ పచ్చడి వేస్తున్నా. నిమ్మకాయలో ఒక పచ్చికారం కలపాలి కదా, అందుకని ఒక పావు కిలో మిరపకాయలు తీసుకొచ్చి ఇలా తొడియాలు తీసి పెట్టాను చూడండి. ఈరోజు పచ్చికారం మన పచ్చళ్ళలో కావాలన్నా ఆవకాయలో కావాలన్నా కూడా మనం పచ్చికారం ఇలా పట్టుకోవచ్చు. కాకపోతే ఇంకా ఆవకాయ అంటే కొంచెం ఎండలో ఉన్నప్పుడు మీకు ఏదైనా ఎండ వచ్చే ప్రదేశం ఉంటే మాత్రం ఎండలో పెట్టండి మిరపకాయలు. పెడితే చాలా బాగా మెత్తగా 2 minutesలో మెత్తగా వచ్చేస్తుంది. ఓకేనమ్మా, తెలుసు కదా మీకు. ఇది మిరియాల ఫుడ్స్ వాళ్ళది మిక్సర్ గ్రైండర్. చాలాసార్లు చెప్తున్నాను మీకు, మిరియాల ఫుడ్స్ వాళ్ళది మిక్సర్ గ్రైండర్. పౌడర్ చేసుకునేది ఏదైనా 2 minutes. చాలాసార్లు నేను కూరలో కారం వేసాను, మెంతులు వేసాను, బీపిండి వేసాను, పచ్చిశనగపప్పు వేసాను, పచ్చి కొబ్బరి కూడా వేసాను. కజ్జిక ఆ రోజు లవంగ మొక్కలు చేసా కదా, అప్పుడు కొబ్బరి మొక్కలు కూడా వేసి కొబ్బరి చేసే పొడి. ఓకేనమ్మా, ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఇదిగో ముందు ఇది క్లోజ్ చేసి ఉన్నాయి కదా, ఇది ఓపెన్ చేసుకోవాలి. ఈ రైట్ సైడ్ది నా పక్కకి ఇటు తిప్పాలి. ఓకేనా? ఇది లెఫ్ట్ది, ఇది ఇట్లు ముందుకు తిప్పాలి. ఓకేనా? ఇదిగో చూడండి, ఓపెన్ చేశా. ఇది నేను అసలు రెండుగా చేయాల్సిన కూడా లేదు ఇవాళ. అన్ని అర్జెంట్లుగా ఇట్లాగే తొడియాలు మాత్రం తీసా. 2 సార్లు వేద్దాం, పావు కిలో ఎక్కువ వచ్చినాయి కదా, 2 సార్లు వేద్దాం. ఓకే అమ్మ, చూసుకోండి. అదిగో ఇదిగో ఫస్ట్ క్లోజ్ చేసుకోండి. ఇదిగో ఇలా ఇందాక ఇటు తిప్పే కదా, ఇప్పుడు ఇటు తిప్పుకోండి మీ ముందుకి. ఓకే, ఇది ఇందాక అటు తిప్పే కదా మీ ముందుకి, ఇప్పుడు నా పక్కకి. ఇదిగో టైట్ చేసేసుకోండి. ఓకే, టైట్ అయిపోయింది. ఆన్ చేస్తున్నాను చూడండి.
చూసారుగమ్మా, దానికి ఇదే అయిపోద్ది. 2 minutes తర్వాత అయిపోవటమే. క్లోజ్ చేసి తీసేయండి. వావ్, చూసారా అసలు పచ్చి అమ్మ. నేను ఎండలో పెడతాక మాకు ఎండ కూడా లేదు ఇక్కడ కరెక్ట్గా, అందుకని ఎండలో కూడా పెట్టలా. మీరే చూసారుగా, ముక్కలు చేద్దాం అనుకున్నా, ముక్కలు కూడా చేయలే, మిరపకాయలు పళంగానే వేసేసా చూడండి. కాకపోతే జల్లిడు ఉంది కాబట్టి వీళ్ళ జల్లిడితో మళ్ళీ ఒకసారి జల్లించాలి, పచ్చి కాబట్టి. ఓకే అమ్మ, రెండో వాయి కూడా అయిపోయింది. ఇదిగో చూసారా, సూపర్గా వచ్చేసింది అది. అయ్యా చూసారుగా అమ్మ, అదిగో ఎంత బాగా వచ్చేసిందో కారం. ఇప్పుడు ఈ కారం రేపొద్దున నిమ్మకాయ పచ్చడి కలపడం కోసం నేను పచ్చికారం పట్టాను అన్నమాట. పట్టిన తర్వాత మళ్ళీ కారం కలిపేటప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను. ఓకేనమ్మా? ఇదిగో రెడీ. ఇలాగే ఏ పౌడర్ అయినా చేసుకోవచ్చమ్మా మీరు. పౌడర్ చేసేది ఏదైనా సరే 2 minutes. కాకపోతే నేను పావు కిలో కూడా 2 టైమ్స్ వేసా మిరపకాయలు. అలా అయితే నలుగురి పావు కిలో ఎక్కువ అయిపోతున్నాయి, అందుకని 2 టైమ్స్ వేసుకున్నా. చక్కగా మెత్తగా వచ్చింది, ఇంత కూడా ఇంత వచ్చింది వేస్ట్ అంతే. ఓకేనమ్మా? మీరు మాత్రం దీన్ని చాలా బాగా యూజ్ అవుద్ది ఇంట్లో. 2 minutes కదా పని. బియ్యం పిండి అయినా 2 minutes, కారమైనా 2 minutes, masala పట్టా 2 minutes, అన్నీ పట్టాను. మసాలాలు అడుగుతున్నారు అందరూ, ఇది చూసి ఉండరు మీరు. మసాలా కూడా చేసేసా, మెంతి పిండి పట్టాను, అన్నీ చేశా. ఏ సీడ్స్ అయినా సరే పౌడర్ చేయాలంటే ఓన్లీ 2 minutes. తప్పకుండా మీరు దీన్ని యూజ్ చేసుకుంటారు అనుకుంటున్నా. ఓకేనమ్మా? ఇది కూడా మిరియాల ఫుడ్స్ వాళ్ళది మిక్సర్ గ్రైండర్, తెలుసు కదా దీని గురించి. హోల్ ఇండియా ఎక్కడైనా సరే ఫ్రీ డెలివరీ, హౌస్ డెలివరీ ఇచ్చేస్తారు. ఓకేనా? హోమ్ డెలివరీ ఉంది దీనికి. పోతే మీరు ఫోన్ చేయండి వాళ్ళకి. ఆల్రెడీ డిస్క్రిప్షన్లో ఇచ్చాను నెంబరు. మళ్ళీ నా వీడియో చూసినప్పుడు స్క్రీన్లో వస్తుంది 9030313387. ఓకేనమ్మా? తప్పకుండా ఫోన్ చేయండి, వాళ్ళు మీకు ఫాలో అవుతారు మిమ్మల్ని. ఓకేనమ్మా? వెళ్దాం, పని చూసుకుంటా. ఇదిగో అమ్మా నిమ్మకాయలు చూసావా? నిమ్మకాయ పచ్చడి పడుతున్నానని చెప్పాను కదా, ఇలా ఉండాలి కలర్. చూడండి నిమ్మకాయలన్నీ కలర్ ఇలా ఉండాలి. ఒక 25 నిమ్మకాయలు తీసుకున్నాను, ఇవి పచ్చడికి. ఇదిగో అల్లం చూడండి, ఒక 100 గ్రాముల అల్లం చక్కగా పై తోలు తీసేసి కడిగేసి ఆరబెట్టేసా శుభ్రంగా. ఇవిగో 2 కాకరకాయలు, 2 కాకరకాయలు. ఇవిగో ఎన్ని పచ్చిమిరపకాయలు చూడండి.
ఇవి పచ్చిమిరపకాయలు. ఇదిగో ఈ కాకరకాయలు, ఈ పచ్చిమిరపకాయలు, ఈ అల్లం, ఈ నిమ్మకాయలు. ఇది పచ్చడి ఈరోజు. చాలా సంవత్సరాలుగా ఈ పచ్చిమిరపకాయలు, అల్లం, కాకరకాయలు వేసి నిమ్మకాయ పచ్చడి పడతా. ఒట్టి నిమ్మకాయ పచ్చడి పట్టట్లే. ఓకేనమ్మా, ఇప్పుడు ఈ ప్రాసెస్ చేసి చూపిస్తాను మీకు. ఓకే అమ్మా, ఇదిగో చూడండి, తుడిచిపెట్టవే. ఇదిగో వేసేస్తా. ఇవి చిన్న కాయలే కాబట్టి ఇలా వేస్తున్నానమ్మా. అదే పెద్ద కాయ అనుకో 6 ముక్కలు కూడా చేసుకోవచ్చు, 6 ముక్కలు కూడా చేయొచ్చు. చిన్న కాయ 4 కోసా. ఇదిగో ఇట్లా నిలువును కొయ్యండి. కోసి ఇది ఇంకా పెద్దగా ఉంది, ఇదిగో అదిగో 3 చేసా. అదిగో ఈ అదిగో మాత్రం వదలటల్లా నేను.
ఈ పైన గరుకు తీయొద్దంటావా?
వద్దులే వద్దులే, బాగుంటుంది, పులిసిపోద్ది కదా, బాగుంటుంది.
ఇప్పుడు వీటికి ఏం కొలత ఉండదు ఇంకా?
ఇంకేం కొలతలేదు, ఏమీ కొలతలేవు.
అవునా?
25
సుమారుగా చూసేసేయడమే.
నిమ్మకాయలకి ఓ పావు కిలో కాకరకాయలు, 100 గ్రాముల అల్లం, ఒక 50 గ్రాముల పచ్చిమిరపకాయలు, అంత పసుపు, ప్రస్తుతానికి ఉప్పు, కల్లుప్పు ఉందమ్మా, కల్లుప్పు.
ఓ.
ఇదిగో అమ్మా పచ్చిమిరపకాయలు చూసారా, ఇది ఇగో ఎట్లా వేస్తున్నాను, ఇలా ఇగో అలా వేసుకోండి. అందులోనే వేస్తే చూడు, ఇదిగో సూపర్గా అవన్నీ ఊరేసి ఉంటాయి నిమ్మకాయలు. ఇక మీరు వేడి వేడి అన్నం పెట్టుకుని కాస్త నిమ్మకాయ పచ్చడి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. పచ్చిమిరపకాయలు చూసారుగా వేసాను. ఇదిగో అల్లం ఇట్లా కోసుకోండి, అల్లం ముక్కలు చూసారా అట్లా. ఈ అల్లం ముక్కలు ఉంటుందమ్మా తింటంటే పులుపు వచ్చేసి, ఈ అల్లం ముక్క తింటే ఎంత బాగుంటుందో. ఇష్టమైతే ఇంకా 2 అల్లం ముక్కలు ఎక్కువ వేసుకోవచ్చమ్మా, చాలా మంచిది. అల్లం కూడా ఇందులో నిమ్మకాయలో ఊరుతుంది కదా, చాలా మంచిది. అంటే కొంచెంగానే దొరికినాయి నిమ్మకాయలు, అందుకని పసుపచ్చగా ఉన్న ఇయ్యే దొరికినాయి, లేకపోతే ఇంకెక్కువ పట్టేదాన్ని. మళ్ళీ ఇంకోసారి పట్టొచ్చులే, ప్రస్తుతాన్ని మీకు చూపిద్దామని ఈ 25 నిమ్మకాయల వరకే పడుతున్నా.
ఇగమ్మ చూడు, ఇగో అల్లం ముక్కలు, ఇగో ఎట్లా కోసాను, ఇవి కూడా వేసేస్తున్నా. ఇదిగో కాకరకాయ, ఇదిగో వెంకన్న. ఈ లోపే ఏం చేస్తావంటే ఆ నిమ్మకాయలు ఇంకో చాకు తెచ్చుకుపోయా, నాకు అవసరం, ఇంకో చాకు తెచ్చుకుని నిమ్మకాయలు కోసి జ్యూస్ పిండి ఇందులోకి. ఇటు అయ్యి అయ్యి ఇటువు. ఇవి కొంచెం పండలేదమ్మా, జ్యూసీగా ఉన్నాయి, ఇవి జ్యూస్ తీస్తా. ఇప్పుడే జ్యూస్ పిండి వేసేస్తా ఈ నిమ్మకాయల్లో, అప్పుడు చక్కగా ఊరుతుంది. ఒట్టి నిమ్మకాయలు కోసేసి పెట్టేయకూడదు, కాస్త జ్యూస్ కూడా ముందు పోసేస్తే సూపర్గా ఊరద్ది. ఒక 3 days 4 days ఊరిన తర్వాత అప్పుడు చూసుకుని అప్పుడు పచ్చికారం కలప. ఇందులో నూనె గీని ఏం పని లేదు, అసలు ఆయిల్తోనే పని లేదు. ఆయిల్ లేవు, ఆవు పిండ్లు లేవు, ఏమీ లేవు. ఇవి వేసినయే ఇక 3 రోజులు ఊరద్ది, ఆ తర్వాత కారం వేస్తా అంతే, అసలు ఏమీ లేదు ఇందులో. ఈ కాస్త జ్యూస్ తీవే. ఇదిగో చూసారా ఇది ఎట్లా కోస్తున్నాను, ఇగో చక్రాల్లాగా. నిమ్మకాయ కంటే కూడా ఇవే వేసుకు తింటారు మీరు, కాకరకాయ ముక్కలే తింటారు నిమ్మకాయ కంటే కూడా, అంత బాగుంటాయి. చూసారమ్మా ఈ పావు కిలో కాకరకాయలు ఇవి చక్కగా మజ్జిగ పెద్దవి అయితే ఇలా మజ్జిగ చేసి ఇలా సన్నగా ఇలా కోసా. ఇన్ని కాకరకాయలు ఈ పచ్చిమిరపకాయలు వేస్తాను కాబట్టి నిమ్మకాయ జ్యూస్ అంతా వేయాలి, అప్పుడే సూపర్గా పులిపెక్కుద్ది ఇట్లోకి. అదిగో పచ్చిమిరపకాయలు వేసేసానా, కాకరకాయలు వేసేసాను, అల్లం వేసేసాను. చూడమ్మా నిమ్మకాయ అంతా ఈ పిండుతున్నాం. అదిగో ఇట్లా తిరగేసి ఇలా బాగా జ్యూస్ ఉన్న నిమ్మకాయలు ఇట్లా పిండుకుంటే బాగుంటుంది. ఇప్పుడు చూడు కత్తిరి తెచ్చావమ్మా. కల్లుప్పు చూడండి, పింక్ సాల్ట్ వాడుతున్నా కదా, ఈ స్టోన్స్తో ఉప్పు ఇది కూడా కల్లుప్పే వాడుతున్నా, మీకు చూపించా పులుసుల్లాట్లు వేస్తా. ఇప్పుడు ఇది వేస్తే కరగదని చెప్పి ఇది మిక్సీ పడుతున్నా. ఇదిగో దీనికి లెక్క అంటే చెప్పలేను. ఇదిగో చూడు, ఇదిగో చూడండి, ఇది అరకిలో ప్యాకెట్, పావు కిలో వేసేసా, పావు కిలో ఉప్పేసానమ్మా. ఇది అరకిలో ప్యాకెట్ అంతవరకు ఇప్పుడు చాలు. నేను కారం కలిపేటప్పుడు మొత్తం మళ్ళీ మీకు చూపిస్తా, అప్పుడు చాలలేదనుకో సాల్ట్ ఉంటుంది కదా పింక్ సాల్ట్, అది వేసి కలుపుతా. ఇది కొంచెం మిక్సీ పట్టురావి, ఇది వాటర్ కట్టి పోసేస్తా. ఇది చిన్నది చాలదేమోనమ్మా, దిగుద్దా? దిగుతుందిలే.
ఇదిగో చూడమ్మా, పసుపు, అది ఒక స్పూనుడు పసుపు వేసా, ఒక స్పూను నిండా వేసేసా. ఇదిగో ఇందాక పావు కిలో వేసా కదా, ఇదిగో చూడండి అమ్మా, పావు కిలో వేసా ఉప్పు. అది ఇది మాత్రం చాలా ఆరోగ్యకరమైన ఊరగాయ. ఆవకాయలు, టమాటాలు అటన్నిటికంటే కూడా ఇది నోరు బాగున్నప్పుడు, పిల్లలకి అన్నం తినాలనిపించినప్పుడు చక్కగా వేడి వేడి అన్నం పెట్టుకుని నిమ్మకాయ పచ్చడి వేసుకుని అంత నెయ్యి వేసుకు తింటే మళ్ళీ వేరే కూరలు ఏం అక్కర్లేదు, అంత టేస్ట్గా ఉంటాయి. కాకరకాయ ముక్క, పచ్చిమిరపకాయ, అల్లం ముక్క, ఒక నిమ్మకాయ ముక్క అయితే అసలు అన్నం అంతా సరిపోద్ది. ఇక ఇంకా వేరే అదే పని లేదు, ఇక మజ్జిపోసుకు తినడమే. మళ్ళీ పెరుగన్నంలో నంచు తింటారు, నిమ్మకాయ చాలా బాగుంటుంది. చూపిస్తా మీకు తినేటప్పుడు. గట్టి పట్టరమ్మా, పెరుగన్నంలో నిమ్మకాయ పచ్చడి మస్ట్. ఎందుకంటే మన హోటల్స్కి వెళ్ళినా రైల్వే పెట్టేవాళ్ళు భోజనాలు పెరుగన్నం ఉంటుందా ఒక పక్కన, నిమ్మకాయ పచ్చడి కూడా ఒక చిన్న బాక్స్లో పెట్టిస్తారు కదా, అది కాంబినేషన్, మంచి కాంబినేషన్ పెరుగన్నం నిమ్మకాయ. చూసారా, ఊట పోసాం కదా, చూడండి ఊట, ఇదిగో ఇందులో ఊరుతుంది, ఇది సూపర్గా ఉంటుంది. చూసారా, తర్వాత పోసుకుందాంలే. ఊరబెట్టేసి కొంతమంది కలిపేటప్పుడు పోస్తారు, అది కాదు, ముందు పోస్తే ఆ ఊటలో ఇంకా బాగా ఊరుతాయి అన్నమాట ఈ పచ్చిమిరపకాయలు, కాకరకాయలు ఇవన్నీ. ఇప్పుడే చూడండి ఇట్లా వస్తుంది, ఎంత బాగుంటుందో ఊరిన తర్వాత. ఇదిగో నేను చేయి పెట్టడం ఎందుకని పెట్టట్లా, ఈ గరిటె పెట్టి ఇలా కొట్టుకోండి, ఇది కొంచెం నలిగినా పర్వాలా. చూసారా, ఇది ఇప్పుడే నిండా ఉంది నాకు నీరు. ఊరిన తర్వాత మళ్ళీ ఇంత నీరు కనపడదమ్మా, మళ్ళీ నిమ్మకాయలు అట్టి పెట్టా, పీల్చేసుకుంటుంది ముక్క. కరెక్ట్గా 3 డేస్ ఉండాలి ఇది. 4th day అని మళ్ళీ నేను మీకు కలిపి పచ్చడి చూపిస్తా. పచ్చడి కలపటం మళ్ళీ మీకు చూపిస్తా. ఇవాళ నేను రవళి గారి ఇంట్లో ఉన్నా కదా, ఇక్కడ చేస్తున్నా, ఇది మళ్ళీ మా ఇంటికి పట్టుకెళ్ళిపోతా. అక్కడ వంట చేసేటప్పుడు అక్కడ కలిపి చూపిస్తా, తర్వాత పంపిస్తా ఇలా పచ్చడి. అప్పుడు దాకా ఇక్కడ కూర్చోను, మా ఇంటికి వెళ్ళిపోతా. ఉప్పు అదంతా చూడు,
సరిపోయింది, బాగుంది, పుల్ల పుల్లగా.
సాల్టే కదా. మూత పెట్టేశాను కదమ్మా, ఇలా అంతే. రేపొద్దున మళ్ళీ ఒకసారి మూత తీసి గరిటె పెట్టి తిప్పండి. 2 రోజులు ఒకసారి తిప్పుతూ ఉండాలి పైనుంచి కిందకి. తిప్పేసి మళ్ళీ మూత పెట్టి పెట్టేయండి. 3 రోజులు అయిపోయిన తర్వాత 4వ రోజున నేను మళ్ళీ మీకు చూపించి కారం అది కలుపుతా. చెప్పాను కదా ఇందాకే, ఇందులో మెంతి పిండి అవసరం లేదు, వెల్లుల్లిపాయలు అవసరం లేదు, ఆవపిండి, నూనె, తిరగమాతలు ఏమీ లేవు. ఇదే పచ్చడి. ఇందులో మీకు 4 రోజుల తర్వాత కారం కలిపి చూపిస్తా. ఇంకేం అక్కర్లా, ఆరోగ్యకరమైన చట్నీ. చట్నీ కాదు, ఊరగాయ.
ఓకేనా? మీరే అంటారు చాలామంది. ఒకసారి నన్ను చెప్పారు నిమ్మకాయ పచ్చడి పడతానంటేను, అమ్మ మా ఇంట్లో పడుతుంటే పాడైపోతుందమ్మా, చాలా పచ్చళ్ళు పాడైపోతున్నాయమ్మా అని చూపించి చెప్పారు. చింతకాయ పచ్చడి పట్టానమ్మా పాడైపోయిందమ్మా. పాడవదమ్మా, అన్నీ కరెక్ట్గా వేసుకుంటే చక్కగా పాడవనే పాడవదు. చింతకాయ 2 సంవత్సరాల నాడు తొక్కిన చింతకాయ కూడా నాకు ఫ్రిడ్జ్లో ఉంది. అసలు పాడవదమ్మా చింతకాయ. మరి మీకు ఎలా పట్టిద్దో. ఉప్పు తక్కువ వేస్తున్నారు. ఎప్పుడు ఉప్పు తక్కువ వేయకూడదు. చింతకాయతో పాటు అంత ఉప్పు అంత పసుపు వేసి తొక్కేసి గింజ తీసేసి పెట్టి అది చూపిస్తా ఈ సంవత్సరం మీకు. చింతకాయలు వస్తున్నాయి కదా, చింతకాయ తొక్కు చేసి చూపిస్తా, అప్పుడు చూద్దరు కానీ. ఓకేనమ్మా? ఈరోజు మరి ఇది ఒకటే కదా, నిమ్మకాయ పచ్చడి పడితే ఒకటి ఎలాగా, ఇంకోటి ఉంటే వాళ్ళు తినడానికి ఏముంది. అందుకని ఇప్పుడు పుదీనా చట్నీ చేస్తున్నా. పుదీనా చట్నీ వేసుకుని సూపర్గా తిని చూపిస్తా మీకు. ఓకేనా? వెళ్దాం రండి. ఓకే అమ్మా, ఇదిగో కళాయి పెట్టాను, ఇదిగో నూనె పోస్తున్నా, మిరపకాయలు పుదీనా వేయించుతా. ఓకేనా? ఇదిగో ఇదిగో ఎండుమిరపకాయలు వేసేసా. ముక్కలు చేయలే, మామూలుగానే వేసాను. అయినా కూడా కాసేపు ఇట్లా పెట్టాను, ఇంకా సిమ్లోనే ఉంది ఇప్పుడు కూడా. చక్కగా వేయించుతా, చక్కగా వేగుతున్నాయి. ఇదిగో చూడండి, ఇదిగో కొంచెమే కొంచెం మెంతులు, 4 మెంతి గింజలు, ఇదిగో 4 ధనియాల గింజలు, ఇదిగో అది వేసేసా. దీంతో పాటు ఇక జీలకర్ర వెల్లుల్లిపాయలు నూరేటప్పుడు వేసుకుంటా. ఈ ఊరికే నూనెలో వేగుతాయి కదా, సూపర్గా వేగిపోయినాయి చక్క పొట్లాల్లాగా. ఇదిగో ఇది పెట్టేస్తున్నా. వేయగానే ఎట్ట మగ్గిపోయిందా, వేసేటప్పుడు బోల్డ్ అంత ఉంది, 2 పట్టీళ్ళు వచ్చినంత వచ్చింది. ఇది చూడు అట్ట వేగిపోయింది. ఇదిగో ఇందులో కొంచెం చింతపండు, చెప్పానుగా ఇందాకే పట్టి పెట్టుకుంటారని. ఇదిగో సూపర్గా మగ్గిపోయిన తర్వాత ఏం లేదు, ఇందులో అంత ఉప్పు, అన్ని వెల్లుల్లిపాయలు, అంత జీలకర్ర పచ్చడి పెట్టేసుకోవడమే. తిరగమాత అవి కూడా వేయక్కర్లేదమ్మా, అన్నాల్లో తినేసేది కదా, తిరగమాత కూడా వేయను. ఇదిగో చూడమ్మా వెల్లుల్లిపాయలు చాలు, ఇంకా 2 వేసుకున్నా కూడా నష్టం లేదు. నాకు వెల్లుల్లిపాయలు పిచ్చి కదా అందుకని. ఇక ఏగిపోయిందమ్మా, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. చూడండి చాలు ఏగిపోయింది. ఓకే, అది సూపర్గా అయిపోయింది. జీలకర్ర డబ్బాలో లేదమ్మా, ఆల్రెడీ జీలకర్ర పొడి చేసి పెట్టే వీళ్ళకి నిన్న. ఇదిగో ఆ పొడి వేసేస్తున్నా చూడండి. ఇదిగో అంత జీలకర్ర అంత పొడి అవుద్ది చాలు. ఇంకా జీలకర్ర కూడా ఎక్కువ వేసుకోకూడదు. మెంతి పొడి, ఈ జీలకర్ర పొడి అన్నీ చేసి పెట్టాను నిన్న. వీళ్ళ ఇంట్లో మెంతి పొడి పెట్టుకోరు, అందుకని నేను వచ్చినప్పుడే చేస్తా. ఇప్పుడు ఇది పచ్చడి చేసేస్తా. ఇదిగా ఆరిపోయిందిలే, ఇక పచ్చడి చేసేది ఏమీ లేదు. ఇక ఇందులో ఉప్పు వేయాలి కదా. Okay okay, అది ఉప్పు. ఇక అన్నీ నేను వేసేస్తా అంతే, చూట్టాలు గిట్టాలు ఉండవు అంతే. ఇక నేను ఇట పోసేయటమే అన్నీ, ఇక చూట్టాలు అది ఇది ఏం ఉండదు. ఇదిగో చూసారమ్మా, ఊరికే ఎలా ఎలా ఇదిగో అంతే, అలాగనాలి. ఒకసారి పెట్టేసి ఆపేయకూడదు, మరీ పేస్ట్ అయిపోద్ది, బాగోదు. ఇలా మనకి రోళ్ళలో చేసుకోపోయినా కూడా ఇలా అంటే రోట్లో చేసినంత ఫీలింగ్ ఉంటుంది. అసలు టేస్ట్ వస్తుంది, చూపులకి అట్లా కనిపిస్తుంది, రోట్లో చేసినట్టు కనిపిస్తుంది. ఒకేసారి మెత్తగా పేస్ట్ లాగా అయిపోతే బాగోదు. ఇదిగో రోట్లో చేసుకున్నట్టు ఉంది. ఇంకొక తిప్పు తిప్పుతా అంతే, గింజ కనపడుతుంది కాబట్టి చక్కగా ఉంటుంది. ఇదిగో చూడండి అమ్మా, ఉన్నారు చాలామంది ఇంట్లో, ఎవరు తినరంట. ఒక పచ్చడే కదా చేశాను ఈరోజు మళ్ళీ, అందుకని ఇప్పుడు తింటారట. తర్వాత ఇంకేమైనా కూరలు ఉన్న తర్వాత తింటారంట. ఓకే, మళ్ళీ పచ్చడి వేసుకో, అన్నం పెట్టుకోవంట.
అరే బాబు, ఆ సౌండ్ చేయకండి.
ఏ తల్లి వేసే తల్లి, నువ్వు తింటావా?
బాబాయ్ నాకొద్దు,
ఏ కారంగా ఉంటుంది, నెయ్యి వేసా
నాకొద్దు.
మరి నేను తింటున్నాను చూడు. తిని ముందు కలుపుకొని, అబ్బా ఇది కూడా పుదీనా వాసన సూపర్గా ఉంది.
మేము లేట్గా చేసాం టిఫిను, అందుకే మేము తర్వాత తింటాం.
ఓకేలేమ్మా, నేనైతే ముందు చూపించాలి కదా మా వ్యూవర్స్కి, నేను తినాలి, నేను తింటేనే.
నువ్వు తింటేనే వాళ్ళకి ఆనందం.
అరే బాబు, ఆ ఫేస్ చికెన్ బాబు, బాబు ఆ ఫేస్ చికెన్ బాబు,
భలే ఉంది, భలే ఉంది. నువ్వు తెచ్చు, నువ్వు తింటావు కొంచెం ఒక ముద్ద.
కొంచెం ట్రై చేస్తా.
ఇదిగో సూపర్గా ఉంది.
కారం
కారం ఏమీ లేదు, కారం ఏమీ లేదు, సూపర్గా ఉంది. మళ్ళీ పెడతా కొంచెం ఇంకో ఒకటి తినకూడదు, 2 సెకండ్ టైం తినాలి.
అమ్మో వద్దు వద్దు, మళ్ళీ రోజు బాగానే అవుతుంది.
నేను పెడతా లోపల. పుదీనా పచ్చడి మీకు తెలుసుగా, కూరైనా ఒకటే పచ్చడైనా ఒకటే. కాకపోతే పచ్చడి చేసిన రోజున మజ్జిగ పోస్తూ తింటా.
చాలా బాగుంటుంది, చాలా స్పైసీ కూడా ఉంటుంది చిన్నపిల్లలకి.
బాగుంది.
కొంచెం పెరిగేసుకున్నాను, యథా మామూలే. మజ్జిగ చేసుకునే టైం లేకపోతే ఇలా పెరిగేసుకుని ఇలా కలిపేస్తా కదా, తెలుసు కదా మీకు, మజ్జిగ పోసుకున్నట్టే ఉంటుంది. చూడండి, పెరిగేసి కలిపేశాను. అయ్యో నీళ్ళు ఎన్ని పోసాను, ఇది మజ్జిగ పోసుకున్నట్టు. ఇక అది అది మజ్జిగ సూపర్గా పోసేసుకున్నా. ఇక మజ్జిగన్నం అయిపోయింది. చాలాసార్లు చెప్పాను మీకు, పెరుగన్నం కంటే కూడా మజ్జిగన్నం టేస్ట్. వట్టి పచ్చడి వేసుకునే తిన్నానే అనే ఫీలింగే నాకు లేదు. మీ నాన్నగారులు మీ తాతగారులు అందరు గుర్తొస్తారు ఎటు ఎత్తు తాగుతుంటే. శుభ్రంగా తిన్నాను చూశారుగా, ఓ పచ్చడి మజ్జిగ ఇవాళ చాలా తృప్తిగా ఉంది నాకు, చాలా బాగుంది. అందుకనమ్మా మళ్ళీ ఇంకోసారి మంచి రెసిపీతో వస్తా కదా, అప్పుడు ఎక్కువ చదువుతాను నా కామెంట్స్ అన్నీ. ఇప్పుడు టైం లేదు, ఇవాళ కూడా 2 చేసా కదా, అందుకని టైం లేదమ్మా. మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చే వరకు లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel. Bye.